శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శని హోమం అన్నది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. ఈ శని హోమం అన్నది కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ శని హోమం జరిపించుకొని రాబోయే ముప్పై సంవత్సరాలు శని పీడ నుండి మనం అందరం కూడా విముక్తులు అవ్వాలి. ఆ భగవంతుడు అన్ని విధాలుగా మనల్ని ఎప్పుడు కూడా ఒక టైము, దేనికైనా ఒక టైం వస్తుంది. మనిషి ఉన్నతంగా జీవించాలన్నా ఉన్నతంగా బ్రతకాలన్నా ఆ భగవంతుడు ఒకసారి ఒక టైం అనేది కల్పిస్తాడు మనల్ని. మనకి ఆ టైంను సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే మనం ప్రయోజకులు అవుతాం. అలాగా శనీశ్వరుడు కూడా ఒక టైం ప్రకటించాడు. నేను ఎప్పుడైతే కుంభరాశిలోకి వస్తానో ఆ టైంలో మీరు మీ వినతులు నాకు సమర్పిస్తే దాన్ని నేను చూస్తాను అని చెప్పాడు శనీశ్వరుడు. ఆ టైం వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చింది. ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత శనీశ్వరుడు తన సొంత ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు వినతులు స్వీకరిస్తాడు. మనకున్నటువంటి కష్టాలన్నీ పారద్రోలుతాడు. ఎవరైతే ఆ శనిని వేడుకోలేదో వాళ్ళకు రాబోయే ముప్పై సంవత్సరాలు శని ఒక్కసారి మనం నెత్తి మీద కూర్చుంటే శని ప్రభావం ఎట్లుంటుందో తెలుసు కదా. ఉద్యోగాలు పోతాయి, ప్రమాదాలు జరుగుతాయి, ఆరోగ్యాలు చెడిపోతాయి, చేయని తప్పుకు నిందారోపణలు పడిపోతాం. ఉద్యోగంలో ఈ సిబిఐ రైడ్లు కానీ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు కానీ ఇవన్నీ జరిగి ఆ ఉద్యోగాలు ఊస్ట్ పోస్టింగ్ అయిపోతాయి. ప్రైవేట్ ఉద్యోగాలు కూడా వాళ్ళ వీళ్ళ చేతిలో పడి ఆ ఉద్యోగాలు కూడా తీసివేయబడుతుంది. డబ్బులు మనం ఎవరికైనా అప్పుగా ఇస్తే వాడు శత్రుగా మారి మన మీదనే కేసు పెడతారు. రివర్స్, ఇదంతా రివర్స్ శని ప్రభావం ఉంటే. కాబట్టి ఆ శని ప్రభావం మన మీద ఉండకుండా చూసుకోవాలి. అనవసర విషయాలలో మనం తలదూర్చకుండా చూసుకోవాలి. అంటే ఇవన్నిటికీ శని కారకుడు అవుతాడు. కాబట్టి ఆ శనిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే కేవలం శని హోమం ద్వారానే అది సాధ్యం. అందుకే మే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శని హోమం జరిపిస్తున్నాను. దేశ విదేశాలలో ఎక్కడున్నా పర్వాలేదు, మీరు శని హోమం జరిపించుకోవచ్చు. మీరు మీరు ప్రత్యక్షంగా మా దగ్గరికి రానవసరం లేదండి. నేను మీ గోత్రనామాలు పంపితే శని హోమం జరిపించి దీనికి సంబంధించిన వీడియో అనేది కూడా మీకు పంపిస్తాను. అప్పుడు మీరు చూసుకోవచ్చు, మీ గోత్రం మీ పేరు మీద వీడియో జరిగిందా లేదా, శని హోమం జరిపించారా లేదా. ఆ రోజు మీరు చక్కగా విధిగా మీకు ఆ రోజు ఉపవాసం ఉండడం కానీ, ఏదైనా నల్ల చీమల చక్కెర వేయడం కానీ సాధ్యమైతే చేయండి, సాధ్యం కాకపోతే వదిలిపెట్టండి. ఎందుకంటే మొత్తం నేనే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.